AsatoMa Sadgamaya. నమస్కారం. ఈరోజు మనందరికీ సుపరిచితమైన టాపిక్ గురించి మాట్లాడుకుందాం. అందుకు మీకు ఒక సంఘటన చెప్పాలి. నాకు అప్పుడే పరిచయమైన ఫ్రెండ్ సీత గారు అనుకోకుండా ఒక ట్రిప్కి వెళ్ళాల్సి వచ్చింది. అప్పుడు నేనే రమ్మన్నాను తోడుగా. ఆ ప్రాసెస్లో సీతగారి ఫ్రెండ్ రమ్మగారు కూడా మాతో జాయిన్ అయ్యారు. రమ్మగారితో నాకు అస్సలు పరిచయం లేదు. ముందు నాకు కొంచెం భయం అనిపించింది. వాళ్ళిద్దరూ ఫ్రెండ్స్ కాబట్టి నన్ను పెద్ద పట్టించుకోరు, పైగా ఇద్దరూ నాకన్నా పెద్దవాళ్ళు, నాతో కలవరేమో అని అనుకున్నా. అయినా ఏముందిలే, నా పని నేను చేసుకుంటే సరిపోతుంది, నేను ఒక్కదాన్నే ఉన్నా హ్యాపీగా ఉండగలను అని చదువుకోవడానికి ఒక పుస్తకము, ఇంకా సాయికోటు కూడా పట్టుకెళ్ళాను. ఇంతకీ కథకి వస్తే ఆ రోజు ముగ్గురం కలిసి శివుణ్ణి చూడ్డానికి వెళ్ళాం. అబ్బా, అసలు లైన్లో చూస్తే అట్లీస్ట్ 4-5 గంటలు పట్టేలా ఉంది. ఆ గుళ్ళో ఓన్లీ దండం పెట్టుకుని రావడమే కాకుండా లింగానికి విభూది పూసి నీలాభిషేకం కూడా చేస్తున్నారు. అందుకే ఇంత పెద్ద లైను, ఇంతసేపును. అమ్మో అనిపించిన మేము వెళ్ళిందే శివయ్య దర్శనానికి కాబట్టి లైన్లో జాయిన్ అయ్యాం. కళ్ళెదురుగా శివయ్య విగ్రహం, లైన్లు కింద నుంచి ఫస్ట్ ఫ్లోర్ దాకా ఉన్నాయి. నా ముందు రమ్మగారు, నా వెనకాల సీతగారు ఉన్నారు. ముగ్గురం నెమ్మదిగా 2 నిమిషాలకు ఒక అడుగులా వేసుకుంటూ వెళ్తున్నాం. సీతగారు కళ్ళు మూసుకుని ఏవో శివనామాలు స్మరిస్తూ ఉన్నారు ఆ సేపంతా. నేను శంభో అనుకుంటూ చుట్టూ ఉన్న వారిని చూస్తూ శివయ్యని చూస్తూ నడుస్తున్నాను. ఈలోగా గుడిలో ఉన్న ఒక వాలంటీర్ వచ్చి చిన్నగా నీళ్లు కొంచెం చూసుకుని పోయండి అన్నారు మా దగ్గరకు వచ్చి. అప్పుడే అర్థమైంది, వీళ్ళు మా కోసం ప్రతిసారి కిందకు వెళ్ళి కింద నుంచి చిన్న బిందెలో నీళ్లు మోసుకుని వస్తున్నారని. వాళ్ళు చేసే సేవతో కంపేర్ చేస్తే ఈ 4-5 గంటలు నేను లైన్లో ఉంటే పోయేదేమి లేదు అనుకున్నా. ఇలా అనుకున్నానో లేదో రమ్మగారు ముందు ఉన్న ఒక ఆవిడ, అబ్బా వీళ్ళు ఎంతసేపు తీసుకుంటారు, త్వరగా వెళ్ళొచ్చుగా, లైన్లో ఇంతమంది ఉన్నారు అనుకుంటూ ఒక సహనం, చిరాకు. ఈలోగా రమ్మగారు కూడా, ఈ జనానికి అసలు అర్థం కాదా, ఆ బిందెలో ఉన్న నీళ్ళన్నీ పోసేస్తున్నారేంటి, ఆ వాలంటీర్స్ చెప్తున్నా పట్టించుకోవడం లేదు, పాపం ఎన్నిసార్లు వాళ్ళు కిందకి పైకి తీసుకొస్తారు, అది కొంచెంగా పోస్తే కనీసం ముగ్గురు అన్నా ఆ బిందెలో నీళ్లు వాడుకునేవాళ్ళం అని తిట్టుకుంటూ విసుక్కుంటూ నడుస్తున్నారు. సో అలా మొత్తానికి శివయ్య దర్శనం అయ్యింది. అలానే అభిషేకం కూడా చేసేసాం. సరే, ఇంతకీ టైం పట్టినా ఒక మంచి డివోషనల్ ఫీలింగ్ అండ్ మంచి ఎక్స్పీరియన్స్తో బయటకు వచ్చామని చెప్పి ముగ్గురు నవ్వుకుంటూ మాట్లాడుకుంటూ అక్కడి నుంచి క్యాంటీన్కి వెళ్తున్నాం. అప్పుడు రమ్మగారు మాతో, జనాలు అస్సలు మారరు, అవతల మనిషి ఇబ్బంది పడుతున్నా సరే పట్టించుకోరు, వాళ్ళు ఎన్నిసార్లు చెప్పినా ఎవరూ అక్కడ పట్టించుకోవడం లేదు, నేను అలా చేయలేను, నేను కాన్షియస్గానే దండం పెట్టుకుని వచ్చేసాను అన్నారు.
అలాగే అక్కడ ఉన్న వాలంటీర్స్ అస్సలు చిరాకు పడలేదు, కోపం పడలేదు, వాళ్ళు గ్రేట్ అని వాళ్ళని మెచ్చుకున్నారు. అవును, అక్కడ సేవ చేసే వాళ్ళందరికీ Patience చాలా ఉంది. అంటే ఓపిక. సేవకి కానీ భక్తికి కానీ ముందు Patience అన్నది చాలా అవసరం. అందుకే వాళ్ళ మొహాల్లో చిరాకు కానీ బాధ కానీ ఏమీ లేదు అని చెప్పాను. అక్కడితో ఆగకుండా, ఏమో మనకేం తెలుసు, అలా అభిషేకం చేసే వాళ్ళు కూడా ఆ భక్తి పారవస్యంలో అలా నీళ్లు పోసేస్తున్నారేమో, మనకు తెలియదు కదా, ఎవరి ఎమోషన్స్ ఎలా ఉంటాయో మనకు తెలియదు కదా అని. సో దాని గురించి మనం పెద్దగా పట్టించుకోకుండా శివయ్యని చూస్తే సరిపోతుంది కదా అన్నా. అందుకు రమ్మగారు ఏమీ మాట్లాడలేదు. నాకు కొంచెం అయ్యో అనవసరంగా మాట్లాడానే, ఎక్కువ మాట్లాడేశాను, తన అభిప్రాయం చెప్పారు, నాకు ఈ వాగుడు ఎంత ఎందుకు అని అనుకుని నేను ఏమీ మాట్లాడకుండా ముగ్గురం మంచిగా తినేసి రాత్రికి హోటల్కి వెళ్ళిపోయాం. ఇంకప్పుడే ఫ్రెష్ అప్ అయ్యి ఆ రోజు ఏం చూసాం, ఎక్స్పీరియన్సెస్ ఎలా ఉన్నాయని ముగ్గురం మాట్లాడుకుంటున్నాం. అప్పుడు సడన్గా రమ్మగారు, ఏ అమ్మాయి, నువ్వు ఈరోజు మార్నింగ్ చెప్పిన విషయం గురించి బాగా ఆలోచించాను. ఓపిక అన్నది చాలా అవసరం. నేను అక్కడ ఉన్నంతసేపు చిరాకు పడుతూనే ఉన్నా, కానీ నీలా ఆలోచిస్తే సరిపోయేది కదా అన్నారు. ఆ మాట వినగానే నాకు చాలా ఆనందం వేసింది. ఫస్ట్లీ నాకు నా మాటకి ఆవిడ బాధపడలేదని ఆనందం వేసింది. సెకండ్లీ తనకు ఆ మాట అర్థమైందని ఆనందం వేసింది. యాక్చువల్లీ ఆవిడ నాకన్నా చాలా పెద్దవారు. ఈ పిల్ల ఏమిటి నాకు చెప్పేది అని ఒక ఈగో ఫీలింగ్తో ఉండుంటే ఆ ట్రిప్ అంతా హ్యాపీగా ఉండేది కాదు. కానీ రమ్మగారు అలా చేయలేదు, ఆలోచించారు అండ్ ఒప్పుకున్నారు. ఇలా ఎంతమంది చేస్తారు? Patience ఉండడం, ఎంపతి ఉండడం అండ్ ఓపెన్ మైండ్తో నేర్చుకోవాలనుకోవడం, ఈ మూడు మంచి అలవాట్లు మనల్ని ఇంకా అందమైన వ్యక్తులుగా మారుస్తాయి. కాబట్టి మీరు కూడా ఎప్పుడైనా అసహనం పాలైనప్పుడు ఒక్క నిమిషం ఆలోచించండి. ఇక్కడ ఇబ్బంది పడేవారెవరు? మనమే కదా. అందుకే అసహనాన్ని పక్కన పెట్టి ఆనందాన్ని వెతుక్కోండి. అంటే ఇక్కడ సీత గారు శివయ్యని నమస్కరిస్తూ నామస్మరణ చేసుకున్నారు కదా, అలాగే లేకపోతే చుట్టూ జరుగుతున్న వాటిని గమనిస్తూ ఆనందిస్తూ ఉండడమే. ఇంకా అలా చాలానే మీ ఇష్టం. టైం అన్నది మన ఎక్స్పీరియన్సెస్ మీద ఆధారపడి ఉంటుంది. మన ఆనందంగా ఉన్నప్పుడు సమయం ఎలా గడిచిపోతుందో కూడా తెలియదు. అదే అసహనంగా విసుగ్గా ఉన్నప్పుడు అదే టైం యుగంలా గడుస్తుంది. అవునంటారా? ఒకసారి ఆలోచించండి. అసలు తొందర ఎందుకు? ఎక్కడైనా సరే ఆనందాన్ని వెతుక్కుంటూ మనసుని ఇబ్బంది పెట్టకుండా టైంని గడపాలి, అంతే కదా.
సరే, ఈరోజుకి టాపిక్ చెప్పేశాను, Patience. మనం అది నేర్చుకోవాలి, అలవాటు చేసుకోవాలి. సరేనా? శంభో.